Lohith Christian ఛానల్కు మీకందరికీ స్వాగతం. ఈ కార్యక్రమంలో నీ భక్తి ఒరిజినలా లేదా డూప్లికేట్ అనే అంశం మీద మీకు సందేశం అందించబడబోతుంది. అందరూ బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు కృపా కనికరం మనకందరికీ సమృద్ధిగా దొరుకుతున్న కారణం అందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను. ఇది మనం చెప్పబోతున్న అంశం ఏంటంటే, నీ భక్తి ఒరిజినలా డూప్లికేటా అనే అంశం మీద చెప్పబోతున్నాను. చాలామంది విశ్వాసులు అనబడేవారు చర్చికి వస్తూ పోతూ ఉంటారు. చాలా సంవత్సరాలుగా మేము యేసుక్రీస్తు నమ్ముకున్నామని చెప్తూ ఉంటారు. కానీ వారి భక్తి ఒరిజినల్ డూప్లికేట్ కూడా గ్రహించలేని స్థితిలో చాలా సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. అలాంటి ఈ స్థితిలో ఈ దినం మీకు ఈ వర్తమానం మేలు చేస్తుందని నమ్ముతున్నాను. ఈ దినం మనం వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. మనకు తెలిసిన వచనమే ఇది. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నం కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్త కల్మషముతోనూ నిండి ఉన్నవి. అలాగే మీరు వెలుపల మనుషుల మనుషులకు నీతిమంతులకు నగపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు. యేసుప్రభు ఇలా చెప్తున్నాడు అన్నమాట. ఆ యేసుప్రభు జీవించే కాలంలో శాస్త్రులు పరిసయ్యులు అనే వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు యేసుప్రభు దగ్గరకు వచ్చి రకరకాల రీతిలో ఆయన ప్రశ్నిస్తున్న సమయంలో, లేకుంటే ఆయనను ఆయన యేసుప్రభు ఎదుట తమ్ము తాము నీతిమంతులు కనబరుచుకుంటున్న సమయంలో వారి గురించి యేసుప్రభు అన్నాడు, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నం కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారం అగుపడును కానీ లోపల చచ్చిన వారి ఎముకలతోనూ కల్మషంతోనూ నిండి ఉన్నారు. ఈ దినంలో చాలామంది విశ్వాసులు సైతం ఇలాగే ఉంటున్నారు. చర్చికి వస్తున్నారు కానీ చర్చికి వచ్చిన వస్తూ పోతూ ఉండగా కూడా వారి బతుకు ఏమి మారకుండా ఉంటా ఉన్నది. వీరి వీరి వాళ్ళే ఉన్నారన్నమాట. పైకి భక్తి వల్ల ఉంటారు, లోపల దాని శక్తిని ఆశించాలని ఉంటారు. చర్చికి వచ్చినప్పుడు ఒక తీరు ఉంటారు, ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకో తీరు ఉంటారు అన్నమాట. యేసుప్రభు అయితే చూస్తున్నాడు. యేసుప్రభు నీ కొరకు ఇచ్చే సాక్ష్యం ఏమిటి, ఎలా ఉంటుంది అనేది ఈ దినం మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. యేసుప్రభు యుద్ధకు వాళ్ళు వెళ్ళారు. యేసుప్రభు వారితో స్పష్టంగా చెప్పాడు, మీరు వేషధారులు అని చెప్పాడు వారితో. మీరు వేషధారులు. ఎలాంటి వేషధారులు అంటే, సమాధి చాలా అందంగా అలంకరించబడి ఉంటుంది, సున్నం కట్టుంటే తెల్లగా ఉంటుంది.
కానీ దాని లోపల ఎముకలు ఉన్నాయి, కల్మషం ఉన్నది. అలాగే చాలామంది విశ్వాసులు చర్చికి వస్తూ పోతూ ఉంటారు. చర్చికి వచ్చినప్పుడు నీట్గా ఉంటారు, ఇంటి దగ్గర కూడా నీట్గానే ఉంటారు, కానీ లోపల కల్మషం ఉంటుంది అన్నమాట. యేసు ప్రభు అంటున్నాడు, లోపల మీరు కల్మషంతో ఉన్నారు, మీరు పైకి బాగానే ఉన్నారు, కానీ సమాధిలో సమాధి ఎలా ఉందో అలాగా మీ హృదయం లోపల కల్మషం ఉన్నది. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులను అగుపడుచున్నారు. మీరు బయట మాత్రం మంచిగా నీట్గా కనబడుతున్నారు, అందరికీ మాత్రం మంచి చాలా భక్తి గలవారుగా నీతిమంతులు కనబడుతున్నారు, కానీ మీరు లోపల ఏమనుందంటే వేషధారణ అక్రమము ఉన్నది అంటున్నాడు. చాలామంది వేషధారులుగా చర్చికి వస్తుంటారు, చాటుకు ఎవరు కనబడని చూడ చెడ్డ పనులను చేస్తూ ఉంటారు. ఇది డూప్లికేట్ భక్తి అంటారు దీన్ని, దీన్ని ఒరిజినల్ భక్తి అనరు. ఇది నా అంశం పేరు ఏంటంటే, ప్రసంగ అంశం పేరు, మీ భక్తి ఒరిజినలా డూప్లికేటా? ఒరిజినల్ అయితే ప్రతిఫలం ఉంటుంది, డూప్లికేట్ అయితే ప్రతిఫలం దొరకదు, దొరకకపోగా శిక్ష ఉంటుంది. మనం ఇంకొక వచనం చూసుకుందాం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి వచనాలు. పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ముప్పై ఒకటి వచనాలు. శాస్త్రులు ఒకడు వచ్చి వారు తర్కించుట విని ఆయన వారికి బాగా ఉత్తరించమనని ఉత్తరమిచ్చనని గ్రహించి ఆజ్ఞలలో ప్రధానమైనది ఏదని ఆయనను అడిగాను. అందుకు యేసు, ప్రధానమైనది ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ వివేకంతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపాలన్నదే ప్రధానమైన ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నువ్వు నీవు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపాలన్నది రెండవ ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏది లేదని అతనితో చెప్పాను. యేసు ప్రభువును గురించి ఒక ఆయన వచ్చి అడిగాడు. ఎవరు? శాస్త్రి ఒకటి వచ్చి అడిగాడంట, ప్రధానమైన ఆజ్ఞ ఏది అడిగాడంట. అంటే మొత్తం ఇక దీని ఈ వచనం ఏమనొచ్చు అంటే, అసలు మా మానవుని జీవితంలో ప్రధానమైన ఆజ్ఞ, దేవుని వద్ద నుంచి ప్రధానమైన ఆజ్ఞ మానవుని వద్ద నుంచి ఏంటిది? ఆజ్ఞలో ప్రధానమైన ఆజ్ఞ ఏంటిది? ఆజ్ఞలో ప్రధానమైన ఆజ్ఞ కూడా మానవుని కూడా ప్రథమమైన ఆజ్ఞ అనుకోవాలి, మొదటి స్థానం ఇవ్వాల్సిన ఆజ్ఞ అనుకోవాల్సి ఉంది ఇది. అదేంటంటే, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణాత్మతో నీ పూర్ణ వివేకంతోను నీ పూర్ణ బలంతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపాల. ఒక విశ్వాసి, చర్చికి వస్తున్న విశ్వాసి దేవుని ఎలా ప్రేమింపాలంటే, ఇక్కడ మనం చూస్తున్నాం ఇరవై ముప్పై వచనంలో పూర్ణ హృదయంతో మొక్కాల్సి ఉంది, పూర్ణ ఆత్మతో మొక్కాలి ఆయనను, పూర్ణ వివేకంతో మొక్కాలి, పూర్ణ బలంతో మొక్కాలి. అలా మొక్కిన వారే ప్రేమించినట్లు లెక్కనమా. బైబిల్ చెప్తుంది, నీ దేవుడైన ప్రభువును ప్రేమింపాలను. ఎలా? పూర్ణ బలముతో ప్రేమింపాలి, పూర్ణ వివేకంతో ప్రేమింపాలి, పూర్ణ ఆత్మతో ప్రేమింపాలి దేవుణ్ణి, పూర్ణ హృదయంతో మొక్కాలి. చాలామంది ఇవి ఏముండవు, చర్చికి రావడం పోవడం, ఎక్కడైనా ప్రార్థన కూడిక జరిగితే అక్కడికి వెళ్ళడం రావడం, అందరిలో కలిసి నలుగురిలో కలిసి చక్కగా కనబడడం, ఆ సమయానికి మాత్రం తగినట్టుగా నటించడం, వేషధారిగా జీవించడమే కానీ తర్వాత మాత్రం అది లేదు. ఇది ప్రధానమైన ఆజ్ఞ అని బైబిల్ చెప్తుంది. దీన్ని మించిన ఆజ్ఞ ఇంకా ఏది లేదు. దీని తర్వాత ఆజ్ఞలు చాలా ఉన్నాయి, కానీ దీన్ని మించిన ఆజ్ఞ మొదటి ఆజ్ఞ ఏది లేదు. పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ వివేకంతో నీ పూర్ణ బలముతో నీ దేవుడైన ప్రభువును ప్రేమింపాలనేది ప్రధానమైన ఆజ్ఞ. యేసుక్రీస్తుని మొక్కేటప్పుడు, యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచినప్పుడు, యేసుక్రీస్తు సాగుతూ ఉన్నప్పుడు మనం తెలుసుకోవాల్సింది అసలు నేను నా భక్తి ఒరిజినలా డూప్లికేటా? నేను ఎందుకు యేసుక్రీస్తు దగ్గరకు వస్తున్నాను? భూ సంబంధంగా చాలా దీవెనలు, చాలా ఆశీర్వాదాలు అవసరమై ఉంటాయి. వాటి కోసం మాత్రమే వచ్చి ఆయన యొద్ద పొందుకోవాలని ఆశపడుతూ ఉంటే అది భూ సంబంధంగా వచ్చినాయి, భూ సంబంధం వెళ్ళిపోతాయి. మరణం తర్వాత అవి మన వద్దకు రావు. మరణం తర్వాత మనకు వద్ద మన మనలో ఉండేది మనం పూర్ణ హృదయంతో మొక్కిన దానికి ప్రతిఫలం, పూర్ణ ఆత్మతో మొక్కిన దానికి ప్రతిఫలం, పూర్ణ వివేకంతో పూర్ణ బలంతో మొక్కిన దానికి ప్రతిఫలం మనం మరణించిన తర్వాత అనుభవిస్తాం. భూ సంబంధం కూడా అనుభవిస్తాం, కానీ మరణం తర్వాత ఖచ్చితంగా ఈ వచనం ప్రస్తుతం ఇంట్లో మనం ఇప్పుడు చదివిన ఈ ముప్పై వచనం, మార్కు సువార్త పన్నెండు ముప్పై వచనం మరణం తర్వాత కూడా మనకు మేలు చేసే వచనమై ఉన్నది. భూ సంబంధంగా మనం వేషధారుల వల్లే కాకుండా ఒరిజినల్ కలిగి ఉండాలి. పూర్ణ హృదయంతో మొక్కాల్సింది యేసయ్యను, పూర్ణ మనసుతో మొక్కాలి, పూర్ణ వివేకం వివేకం కలిగి ఉండాలి. వివేకం లేకుండా భక్తి చేయకూడదు. చాలామంది వివేకం లేని భక్తి చేస్తుంటారు. వివేకం లేని భక్తి అంటే సమయానుకూలమైన భక్తి. పాస్టర్ వచ్చినప్పుడు ఒక తీరు, విశ్వాసులు వచ్చినప్పుడు ఒక తీరు. ఎవరైనా విశ్వాసులు ఉన్నారు ఆ చోట అనుకుంటే అతని ప్రవర్తన వేరే తీరు ఉంటుంది. ఒకవేళ విశ్వాసులు కానీ పాస్టర్ కానీ ఇక్కడ లేరు అనుకుంటే అతని ప్రవర్తన ఇంకో తీరు ఉంటుంది. అది పూర్ణ వివేకం కలిగిన వాడు కాదు. అది ఎప్పుడైనా ఒక తీరు ఉండాలి. అది పూర్ణ వివేకంతో చేయాల్సి ఉంది. పూర్ణ ఆత్మతో మొక్కాలి యేసయ్యను. పూర్ణ ఆత్మతో అనగా సగం భక్తి కాకుండా పూర్తి భక్తి, పూర్తి విశ్వాసం. ఇప్పుడు చనిపోయిన పరలోకం చేరదన్న స్థితిలో ఉండాలి. కానీ యేసయ్య ఇప్పుడు నా భక్తి బాగలేదు, తర్వాత నేను చావాలి, నా భక్తి బాగు చేసుకుని మరలా అప్పుడు నేను చనిపోతాను అనే స్థితి ఉండకూడదు. పూర్ణ మనస్సు, పూర్ణ హృదయంతో మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు దాన్ని ఒరిజినల్ భక్తి అంటారు, లేని దాన్ని డూప్లికేట్ భక్తి అంటారు. అయితే నీ భక్తి ఒరిజినల్ అయితే ఇంకా కొన్ని గుణాలు నిన్ను వెంబడిస్తూ ఉంటాయి. మన భక్తి కానీ ఒరిజినల్ అయితే మనలో కొన్ని గుణాలు వెంబడిస్తూ ఉంటాయి. మన భక్తి ఒరిజినల్ కాకపోతే ఆ గుణాలు మనం వెంబడించవు. అందులో ఒకటి మొదటిది ప్రార్థించే గుణం ఉంటుంది. ఒరిజినల్ భక్తి కలిగిన వాడికి అంటే పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ మనసుతో మొక్కేవాడికి ప్రార్థించే గుణం ఉంటుంది. రెండోది వాక్యం చదివే గుణం ఉంటుంది. అంటే క్రమంగా బైబిల్లో రాసి ఉంది, దివారాత్రములు యెహోవా దర్శనం ఆనందించు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని ఉంది. అంటే రాత్రి పగలు వాక్యం చదువుతూ ఉంటాడు, అది పూర్ణ హృదయం గలవాడికి వర్తిస్తుంది. మూడోది టైంకు చర్చికి వచ్చే గుణం ఉంటుంది. మూడోది టైంకు చర్చికి వచ్చే గుణం ఉంటుంది. నాలుగోది క్షమించే గుణం ఉంటుంది. ఐదోది ఓర్చుకునే గుణం ఉంటుంది. క్షమిస్తాడు, ఓర్చుకుంటాడు కూడా. ఈ గుణాలు ఉన్న వ్యక్తిని ఒరిజినల్ భక్తి గలవాడు అనుకోవచ్చు. మిగిలిన వాళ్ళు ఒరిజినల్ భక్తి అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే అతను ప్రార్థించట్లేదంటే అర్థం ఏంటంటే దేవుని విశ్వాసం లేదు, అంటే పూర్ణ హృదయం మొక్కట్లేదు. లేకుంటే దేవుడు చెప్పాడు నువ్వు నాకు మొరపెట్టి నేను ఉత్తరం ఇస్తాను అంటే ఆయన నమ్మకం లేదన్నమాట, విశ్వాసం లేదు, అంటే డూప్లికేట్, ఒరిజినల్ కాడు. ప్రార్థించే గుణం ఎలా ప్రార్థించాలి? బైబిల్ చెప్తుంది విసుగక నిత్యం ప్రార్థన చేయాలి, ఎడతెగక ప్రార్థన చేయాలి. ఈ గుణాలు ఉన్నవారే ఒరిజినల్ భక్తి గలవారు, లేనివారు లేదు. వాక్యం చదివే గుణం ఉన్నవారు ఒరిజినల్ భక్తి, వాక్యం చదవని వారు కాదు. కానీ కొందరు వాక్యం చదువుతూ ఉంటారు, ఎందుకో తెలియదు, చదువుతూ ఉంటారు. అయితే ఈ ఐదు గుణాలు ఖచ్చితంగా ఉండగలిగితే అతను ఒరిజినల్ భక్తి గలవారు అనుకోవచ్చు. ఏది? ఒకటి మొదటి గుణం ప్రార్థించే గుణం, రెండోది వాక్యం చదివే గుణం, మూడోది టైంకు చర్చికి వచ్చే గుణం, నాలుగోది క్షమించే గుణం, ఐదోది ఓర్చుకునే గుణం. కానీ చాలామంది గురించి యేసుక్రీస్తు ప్రకటన గ్రంథం ఏం చెప్పాడంటే, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఒకటి రెండు వచనాలు, సార్దీషులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు వ్రాయము, ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నవన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. నీ క్రియలు నా ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడట్లేదు కనుక జాగరూకుడవై చావని ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. ఇక్కడ దేవుడు అంటున్నాడు విశ్వాసులను, నువ్వు జీవించున్న జీవించుచున్నావన్న పేరు మాత్రం నీకు ఉంది కానీ నువ్వు మృతుడవే. చాలామంది చర్చికి వస్తుంటారు, పోతుంటారు, విశ్వాసం అని చెప్పుకుంటారు, కానీ వారు జీవించు క్రియలు లేవు వారి లోపల. వారి ఆత్మ జీవించి లేదు, మరణించి ఉన్నది, వారికి తెలియదు. జీవించి ఉన్నవాడు అనే వారు ఇంతకుముందు చెప్పిన ఐదు గుణాలు, అటువంటి గుణాలు ఉంటాయి. ఐదు గుణాలు లేని వారు మృతుడు అని చెప్తుంది యేసుప్రభు. బైబిల్ చెప్తుంది, లేకుంటే యేసుప్రభు చెప్తున్నాడు, నువ్వు మృతుడవే, జీవించున్నావు అన్న పేరు మాత్రం నీకు ఉన్నది కానీ నీవు మృతుడవే. మరి మరణించారా లేకుంటే జీవించి ఉన్నారంటే మనము ఒక వ్యక్తి గురించి ఏం సాక్ష్యం ఇవ్వగలం, ఎలా బ్రతికున్నారని చెప్పగలం? శ్వాస తీర్చుకుంటూ ఉంటే అతడు బ్రతికున్నాడని చెప్పగలం. ఒక వ్యక్తి నిద్రపోతున్నాడు, ఒక ఒక చోట పడిపోయి ఉన్నాడు, ఆ వ్యక్తి బ్రతికున్నాడు చనిపోయినా ఎలా చెప్పగలం? శ్వాస తీసుకుంటున్నాడా లేదా? శ్వాస తీసుకుంటే అతడు బ్రతికున్నట్టు, శ్వాస తీసుకోకపోతే చనిపోయినట్టు. అలాగే విశ్వాసులు కూడా ప్రార్థన చేయకపోతే అతను చనిపోయిన కిందికి లెక్క, చనిపోయినట్లే లెక్క. అతను వాక్యం చదవకపోతే అతను చనిపోయినట్లు లెక్క. అంటే ఆహారం తీసుకోవట్లేదు, ఆహారం తీసుకున్నవాడు బ్రతుకుతాడు. అంటే ఆహారం తీసుకోవట్లేదు అంటే అతను చనిపోయిన వాడు సమాధానం సమానం. మూడోది, టైంకి చర్చికి రావట్లేదు అంటే అతనికి దేవుని మీద విశ్వాసం లేదు, దేవుని మీద నమ్మకం లేదు, అటువంటి మృతుడికి ఎందుకే లెక్క.
నువ్వు ఎందుకు చర్చికి వస్తున్నావు? నువ్వు చర్చికి ఎందుకు వెళ్తున్నావు? ఇది ఒక ప్రశ్న. ప్రస్తుతం చాలామంది ఎందుకు చర్చికి వెళ్తున్నారో తెలియదు, ఎందుకు వస్తున్నారో తెలియదు. అందరు వెళ్తున్నారు, మేము వెళ్తున్నాం అనే స్థితిలో ఉన్నారు. అందరు వెళ్తున్నారు, మేము కూడా వెళ్తున్నాం, అందరితో పాటు మేము కలిసి ఉంటాం. అది సరైన భక్తి అనిపించుకోదు, అది ఒరిజినల్ భక్తి అనిపి డూప్లికేట్ భక్తి. డూప్లికేట్ భక్తికి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది, ఒరిజినల్ భక్తికి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. బైబిల్లో ఆఖరికి మనం ఇక్కడ చూసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. నువ్వు నమ్మకమైన ఉంటే ఫలితం ఉంటుంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. అప్పుడు ఐదు తలాంతులు తీసుకునేవాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు ఐదు తలాంతులను అప్పగించితివే, అవియు అవియుగాక మరి ఐదు తలాంతులు సంపాదించిందని చెప్పాను. అతని యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమాను సంతోషం పాలు పొందమని అతనితో చెప్పాను. అంటే నమ్మకమైన వాడికి బైబిల్ చెప్తుంది, నువ్వు పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మ, పూర్ణ వివేకంతో నీ ప్రభు అయిన దేవుని ప్రేమించాలి. ప్రేమిస్తే నువ్వు బైబిల్ చెప్తుంది నమ్మకమైన వాడు. నమ్మకమైన వాడికి దేవుడు బహుమానాలు ఇస్తాడు. ఈ వచనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ మనం చదివాము, ఒక వ్యక్తికి ఐదు తలంతులు దేవుడు ఇచ్చాడంట, ఐదు తలంతులను రెట్టింపు చేశాడని ఉంది. మరి దేవుడు కోరుతున్నాడు, నువ్వు పూర్ణ హృదయంతో మొక్కు, పూర్ణ ఆత్మతో మొక్కు, పూర్ణ వివేకంతో మొక్కు, పూర్ణ మనసుతో మొక్కు అని బైబిల్ చెప్తూ ఉంటే మనం అలా చేయకపో పోవడం చేత మన నమ్మకమైన వారం కాదు, ఒరిజినల్ భక్తి కలిగిన వారం కాదని తెలుసుకోవచ్చు. దాంతోపాటు దేవుని యొక్క మెప్పు పొందుకోపోగా దేవుని శిక్ష పొందుకుంటాం. ఈ దినం నేను మీతో చెప్పేది ఏంటంటే, మన భక్తి ఒరిజినల్గా ఉంచుకోవడం నేర్చుకోవాలి. ఒకవేళ ఇంతవరకు మన భక్తి ఒరిజినల్ లేకపోతే ఇకనైనా ఈ దినం నుండి అయినా మారు మనసు పొంది మన భక్తి ఒరిజినల్గా చేసుకోవాలి. అంటే పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకంతో దేవుణ్ణి ప్రేమింపాలి. అలా ప్రేమించగలిగితే భూ సంబంధంగా మనం మేలు పొందుతాం, మరణం తర్వాత కూడా మనం మేలు పొందుతాం. క్రైస్తవుడు మరణం తర్వాత మేలు పొందడానికే తన బ్రతుకును కొనసాగించాల్సి ఉంది. మరణం తర్వాత ఉండబో జీవితమే సరైన జీవితం, అసలైన జీవితం. దాని మీద లక్ష్యం గురి ఉంచే మనసు మనిషి విశ్వాసి ముందుకు సాగాలి. కానీ భూ సంబంధంగా ఇతరుల మెప్పు కోసం కోరి అందరి వాళ్ళ మేము కూడా ఉంటాం, అందరూ వారి భక్తిని నార్మల్గా సాగిస్తున్నారు కనుక మేము అలాగే సాగిస్తాం అనుకొని మరణం తర్వాత మెప్పు లేకుంటే మరణం తర్వాత ఫలితం లేని యెడల ఘోరమైన చాలా బాధపడాల్సి వస్తుంది, ఘోరమైన అవమానం పొందాల్సి వస్తుంది. మరణం తర్వాత మనం కోట్ల సంవత్సరాలు బ్రతకడానికి వెళ్తున్నాం. ఈ భూ సంబంధమైన జీవితం ఏదో ఒక రోజు ముగిస్తాం, అది ఎప్పుడో తెలియదు. ఈ రోజైనా కావచ్చు, రేపైనా కావచ్చు, ఇంకా యాభై సంవత్సరాలకైనా, ఇంకా వంద సంవత్సరాలకైనా మనం ముగిస్తాం. కానీ మరణించి అక్కడికి వెళ్ళిన తర్వాత పొరపాటున అక్కడి నుండి ఇంకా వేరే చోటికి వెళ్ళేదే లేదు. అక్కడ నీకు ఏదైతే స్థానం దొరుకుతుందో పరలోకంలో, ఆ స్థానంలో నువ్వు కొనసాగాలి.
కానీ డూప్లికేట్ భక్తి అయితే పరలోకం చేరవు, ఒరిజినల్ భక్తి అయితే అక్కడికి చేరుతావు. కానీ ఆ ఒరిజినల్ భక్తిలో బైబిల్ చెప్తుంది, నువ్వు నమ్మకమైన వాడికి ఉండడానికి ఆ పరలోకంలో నువ్వు నమ్ ఉన్నత స్థానం ఉండాలంటే భూసం భూమి మీద ఒరిజినల్ భక్తి కలిగి ఉండాలి. దేవుడి కొద్ది వాక్యం దీవించును గాక. మీకు అందరికీ వందనాలు. Thank you. ఈ సాక్షి ఇంతవరకు ఓపికతో చూసినందుకు మీకు thank you. ఈ వాక్యం మీకు నచ్చితే ఇతరులకు షేర్ చేయండి, ఈ ఛానల్లో లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. ఈ కార్యక్రమాలు విశ్వాసం విశ్వాసంలో బలపరిచే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. ఈ ఛానల్ మీరు ఆదరిస్తారని ఆశిస్తూ, నా పేరు లోహిత్, ఈ ఛానల్ నాదే. మీరు ఇంకెవరైనా సాక్ష్యాలు కానీ నా ఛానల్ ద్వారా చెప్పాలనుకుంటే, లేదా మీ వాక్యం కానీ నా ఛానల్లో పంచుకోవాలనుకుంటే మీకు స్వాగతం. అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో శుభములు.